Obrigado. <music> ಅದು ಕರೆಕ್ಟಾ ಕಣು ಕಂಟಾಯ್ತಾಯ್ತು ಬಿಡೋದು ಬಿಡೋದು ಬೋಮೆಟಿಂಗ್ ರಾದಂತ ಅರ್ಮಣಾ ಕಲೆಪ್ಪಾ ಆ Bridge. Hey, hồi hộp bột rinh này, hả? Hô bột rinh này, hả? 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 Hả?

तव्हां सेठ सेठीओ دير نه ناي ڪندو ورتي لالي امر ناي نه ناي ڪندو ورتي لالي امر ناي نه ناي ڪندو ورتي لالي راج چمبر ناي ڪندو ورتي لالي راج چمبر ناي ڪندو ورتي لالي اڳي لڳي ڪندو ورتي لالي او گومانا ها ورنا ڏيو مالا مالا مالا

Zame referred on as amour. V thumbnails all live in the city नारा चंद्र बाबू का नायकत्व नारा चंद्र बाबू का नायकत्व लोकेश बाबू का नायकत्व लोकेश बाबू का नायकत्व वो लोग वो किन्हें बैठो सिंगल लोग होंगे हैं कुछ किन्हें की को अबे मलिंगो सर मार डाल ना ओके ना हाँ आई ना लोग होंगे ना मंदिर को ला आई ना मंदिर को नेक्स्ट मंदिर को తర్వాత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీకృష్ణ అందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏదైతే దాదాపు ముప్పై సంవత్సరాల మునుపు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందో ఆ విగ్రహాన్ని తీసివేయడం జరిగింది అప్పటి ప్రభుత్వంలో ఆ రోజే కూడా మేము కలెక్టర్ గారితో చెప్పాం అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులతో చెప్పాం అయ్యా ఇప్పుడు కాదు ఇది ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విగ్రహం ఆనాడు వైఎస్ మనోహర్ గారు మున్సిపల్ చైర్మన్గా అదేవిధంగా జిల్లాలో ఉండేటువంటి అందరు శాసనసభ్యులు గోపాల కృష్ణారెడ్డి గారు మంత్రిగా పార్లమెంట్ సభ్యులుగా అందరూ శాసనసభ్యుల సభ్యుల శిలాఫలకం కూడా దానిపైన ఉంటే దాన్ని హై హ్యాండెడ్గా తీసి ఎత్తుకు వెళ్ళి మా పార్టీ ఆఫీస్లో ఆ రోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా రెవెన్యూ యంత్రాంగం పోలీస్ యంత్రాంగం అప్పటి అధికారులు అప్పటి అధికార పార్టీ ప్రతినిధులు మరి ఆ విగ్రహాన్ని తీసివేస్తే ఎంత ప్రయత్నం చేసినా ఆ రోజు మేము తిరిగి ఆ విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకునేటువంటి పరిస్థితి లేకపోయింది ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఇక్కడే గాంధీ యొక్క స్టాచ్యూ ఏదైతే ఉందో దాని పక్కన అప్పటి ఉన్నటువంటి శాసనసభ్యురాలుగా ఎవరైతే కీర్తిశేషులు మరి డికే ఆదికేశవులు గారి సతీమణి గారు ఆ రోజు ఈ యొక్క ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసి ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించాలని చెప్పి ఆ రోజు ఆమె కోరిక మేరకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటగా విగ్రహం ఇక్కడికి తీసుకొచ్చి పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం ఇప్పుడు విగ్రహం పెట్టాం కానీ ఇక్కడ మళ్ళీ జిల్లాలో ఉండేటువంటి ఇంకా చాలామంది శాసన సభ్యులందరూ కూడా ఉన్నారు మేము ఆ రోజు ఏదైతే చెప్పామో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా తీసుకొచ్చి మేము పెడతాం అని చెప్పి ఆ రోజు మేము ఇదే పత్రికా ముఖంలో ఆ రోజు మాట్లాడాం కాబట్టి ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే ఈ రోజు ఇక్కడ మేము విగ్రహం పెట్టాం అదేవిధంగా రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఈ జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా కూడా ఈ జిల్లాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు ప్రజలందరితో కూడా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క విగ్రహాన్ని అన్వీల్ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం